దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, పరిశుద్ధాత్మ ద్వారా మీరు నింపబడాలంటూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా మనం నింపబడ్డప్పుడు మీ జీవితంలో జరిగే కార్యాలు, మీ ద్వారా కూడా జరిగే కార్యాల గురించి మనం విన్నాము. ఈరోజు దేవుడు చెప్తున్నటువంటి మాట, పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత జరిగే మేలు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, లూకా సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యోహాను, నేను నీళ్లతో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను, అయితే నాకంటే శక్తిమంతుడొకడు వచ్చుచున్నాడు, ఆయన చెప్పుల వారును విప్పుటకు నేను పాత్రుడని కాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిస్మమిచ్చును. ఏమండి, పరిశుద్ధాత్మలోను అగ్నితో కూడా ఆయన బాప్తిస్మం ఇస్తాడట. అగ్ని దేనిని సూచిస్తూ ఉంది అంటే దేవుని యొక్క వాక్యాన్ని సూచిస్తూ ఉంది. దేవుని యొక్క వాక్యం అంటే ఆయన ఏమంటుందంటే ఇక్కడ యోహాను సువార్త 5వ అధ్యాయము 35వ వచనంలో, అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను. మండుచున్నటువంటి ప్రకాశిస్తున్నటువంటి దీపముగా దేవుడు ఉంటూ ఉన్నాడు. యెహోవా మాటలు పవిత్రమైనవి. యెహోవా మాటలు ఎందుకు పవిత్రమైనవంటే ఆయన ప్రకాశిస్తున్నటువంటి మండుచున్న దీపమై ఉంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయనే పరిశుద్ధుడు, ఆయన ఆత్మ పరిశుద్ధమైనది. ఈ పరిశుద్ధుడు, ఈ పరిశుద్ధాత్మ అనే ఈ శక్తిని మనం పొందుకున్నప్పుడు జరిగేటటువంటి మేలు మనం అనుభవిస్తాము. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఆయన కంసాలి అగ్ని వంటి వాడు. కంసాలి అగ్ని ఏ రీతిగానైతే వెండిని శుద్ధి చేస్తుందో, బంగారమును శుద్ధి చేస్తుందో, పరిశుద్ధాత్మ అగ్ని, దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ అగ్ని కూడా నిన్ను శుద్ధి చేస్తూ ఉంటుంది. నిన్ను శుద్ధి చేయడమే కాకుండా నీ జీవితంలో గొప్ప మేలును నీవు శుద్ధి చేయడం వలన నీకు కలుగుతూ ఉంటుంది దేవుని బిడ్డలారా. అందుకే ఆయన అంటున్నాడు, నా మాట అగ్ని వంటిది కాదా? సైన్యములకు అధిపతియగు యెహోవాయే పరిశుద్ధుడు అనుకొనుడి. పరిశుద్ధాత్మ పరిశుద్ధుడంటే ఇంకా వేరే వేరే కాదు, దేవుడే, దేవుడే పరిశుద్ధాత్మ. దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ ఆత్మతో ఎవరైతే నింపబడతారో వారి ద్వారా దేవుని కార్యాలు జరుగుతాయి. దేవుని యొక్క పరిశుద్ధాత్మ ద్వారా ఎవరైతే నింపబడి ఎవరి ద్వారానైతే ఆ కార్యాలు దేవుడు జరిగించుకుంటాడో వాళ్ళ జీవితంలో మేలు కలుగుతుంది. అందుకనే ఈ యొక్క యెషయా గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనం నుండి కొన్ని మాటలు మనం చూసుకున్నట్లయితే అక్కడ వాక్యం సెలవిస్తా ఉంది, వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి.
దూతలు ఆ రీతిగా గాన ప్రతి గానములు పరిశుద్ధుడు పరిశుద్ధుడని దేవునికి గాన ప్రతి గానములు చేస్తూ ఉండగా అక్కడ మాట్లాడుతున్నటువంటి వ్యక్తి చూడండి, నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనముల మధ్య నివసించువాడను, నేను నశించి తిని. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు ఆయన. నేను నశించి తిని, రాజును సైన్యములకు అధిపతి నాకు యెహోవాను నేను కన్నులార చూచి తిని అనుకొంటిని. ఏమండి అనుకుంటూ ఉన్నాడు, నేను కన్నులార చూచితిని అనుకుంటున్నాడు, కానీ చూడలేకపోతూ ఉన్నాడు. ఆయన పెదవులు అపవిత్రమైనవిగా ఉంటూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. కీర్తనలు 81వ అధ్యాయము 10వ వచనంలో, నీ నోరు బాగుగా తెరుము, నేను దాన్ని నింపెదను. దేని ద్వారా నీ నోరు కాల్చబడుతుంది, దేని ద్వారా నీ నోరు నింపబడుతుంది అంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మ ద్వారా నీ నోరు కాల్చబడుతుంది. దేవుని యొక్క వాక్యము ద్వారా నీ నోరు నింపబడుతుంది. కనుక అపవిత్రమైన పెదవులు గలవాడను అని చెప్పి తన పాపాన్ని, తన స్థితిని పరిశుద్ధాత్మ శక్తి ద్వారా, ఆ యొక్క పరిశుద్ధాత్మ యొక్క కార్యం అక్కడ జరుగుతుంది. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ కార్యము ఆయన జీవితంలో మేలును అనుగ్రహింపజేస్తుంది. ఈరోజు నీ నోరు బాగుగా తెరువుము. దేవుని యొక్క అగ్ని ద్వారా నీ పెదవులు కాల్చబడతాయి. ఎప్పుడైతే నీ పెదవులు కాల్చబడతాయో నువ్వు పవిత్రపరచబడతావు. ఎప్పుడైతే నీ నోరు పవిత్రపరచబడుతుందో నీ జీవితంలో మేలు చూస్తావు. నీ నోటి నిండా దేవుని వాక్యము ద్వారా నింపబడుతూ ఉంది దేవుని బిడ్డలారా. అందుకే వారంటారు, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గాన ప్రతి గానములు చేస్తూ ఉన్నారు. నీ నోరు వాక్యం ద్వారా నింపబడ్డప్పుడు ఆయన రాజ్యములో నీవు ఆయనని ఘనపరుస్తావు, ఆయన మహిమపరుస్తూ, యుగ యుగములు ఆయనను ఘనపరుస్తూ మహిమపరుస్తూ స్తుతిస్తూ ఆయన రాజ్యములో ఆయనతో పాటు సహవాసము చేసే, నివాసము చేసే, ఆయనతో కలిసి ఉండేటటువంటి మేలును నీకు కలిగి పొందుకుంటావు దేవుని బిడ్డలారా. అందుకనే యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగు సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. అక్కడ భక్తుడు అంటూ ఉన్నాడు, అపవిత్రమైన పెదవులు గలవాడను అయ్యో అని ఎంతగానో దుఃఖపడుతూ ఉన్నాడు. వెంటనే ఆయన అక్కడ జరిగినటువంటి కార్యము, అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులను తగిలేను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను అనెను.
ఎంత అద్భుతం జరిగిందండి! పరిశుద్ధాత్మ అగ్ని నీ పెదవులను కాల్చినప్పుడు నీ పాపము, నీ దోషము తొలగిపోతుంది. అప్పుడు నువ్వు దేవునికి ఒక పనిముట్టిగా ఉపయోగపడతావు. దేవుని బిడ్డలారా, దేవుడు ఆయన కోరుకున్నది ఒకటే, నీ నుండి ఆయన ఘనపరచబడాలని, నీ నుండి ఆయన స్తుతించబడాలని, నీ నుండి ఆయన మహిమపరచబడాలి అని చెప్పేసి అని ఆయన నిన్ను పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీరు పొందుకొనుడి అంటూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీరు పొందుకున్నప్పుడు మీ ద్వారా ఈ కార్యాలు జరుగుతాయి, మీకు మేలు కలుగుతుంది, నాతో పాటు మీరు సహవాసము ఉండేటటువంటి మేలు కలుగుతుంది అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకనే ఆయన ఈ ఉదయకాల సమయంలో నీ నోరును కాల్చుటకు సిద్ధముగా ఉన్నాడు. ఉపవాస ప్రార్థన చేస్తున్నారా? మందిరానికి వెళ్తూ ఉన్నారా? నీ నోరు తెరువుము దేవుని బిడ్డలారా, నీ నోరు బాగుగా తెరువుము. ఆయన నీ నోరు అపవిత్రమైనదైతే పరిశుద్ధాత్మ అగ్ని అది నిన్ను కాల్చివేస్తుంది, నిన్ను పవిత్రపరుస్తుంది. ఆయన వాక్యం ద్వారా నువ్వు నింపబడతావు, నీ జీవితంలో మేలు కలుగుతుంది. ఎప్పుడైతే ఆయన వాక్యం ద్వారా నువ్వు నింపబడతావో పరలోక రాజ్యములో ఆయనని ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా యుగ సమాప్తిని వరకు కూడా తరతరములు ఆయన ఉన్నంత కాలము ఆయనని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆయనతో ఉండేటటువంటి గొప్ప మేలును ఆయన మీకు మీ సంఘానికి కలగజేసి నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.